Abdul Kalam, Ilaiyaraaja, MM Keeravani, Rahman వీళ్ళెవరికి?
వరకు వచ్చేసిన జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే జగిత్యాల డిఎస్పి రఘుచందర్, అలాగే జగిత్యాల టౌన్ సిఐ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
ఐపీఎస్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. తర్వాత ఇటీ ప్రోగ్రాంను ఏర్పాటు చేసిన పట్టణ సిఐ వేణుగోపాల్ మరియు వాళ్ళ ఎస్ఐలు, సిబ్బంది, టౌన్ పోలీసులు అందరికీ కూడా ఆ, అభినందనలు. తర్వాత ఇక్కడికి విచ్చేసిన వివిధ వర్గాల ఆ, వ్యాపారవేత్తలు, తర్వాత ఆ, డాక్టర్లు, డాక్టర్ అసోసియేషన్, జర్నలిస్టులు మరియు పుర ప్రముఖులు, ఆ, సిటిజన్స్ అందరికీ కూడా స్వాగతం. ముఖ్యంగా మనం అసోసియేషన్ ఇప్పుడు మాకు దాతలకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు గౌరవ ఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జగిత్యాల ప్రజలు అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మన మీడియా మిత్రులు, our police staff and youth లేదా, so all thank you all for coming here. So ఈరోజు మనం uh, మీ సహాయంతో, మీ సహయోగితం సహయోగితం మనం సిక్స్టీ ఫోర్ కెమెరాస్ ఇనాగ్రేట్ చేస్తున్నాం. అది దీనికి మన సిఐ గారు రోల్ is very big. దీంతో డిఎస్పి గారు కూడా చాలా ఫాలో అప్ చేసి మీ అందరితో మాట్లాడి ఈ ప్రోగ్రామ్ సక్సెస్గా చేశారు. ఈ టౌన్ ఏరియాకి మనకి ఆ, ఆ, ఒక త్రీ సిక్స్టీ డి డిగ్రీ మొత్తం సూపర్విజన్ కావాలా అంటే ఇంకా సీసీటీవీ అవసరం ఉంటాయి. బట్ ఇది this is starting ఫేజ్లో మనం కొన్ని ఇప్పుడు చేస్తున్నాము. సిక్స్టీ ఫోర్ is కొంచెం తక్కువ నెంబర్ ఉన్నాయి. So I thank the sponsors, ఈ Indian medi Indian Medical Association, Dental Association, ఈ గోల్డ్ షాప్స్ వాళ్ళు అండ్ మెడికల్ షాప్ వాళ్ళు అందరికీ.